I A S, Collector and District Magistrate Nalgonda గారు పరేడ్ నిర్వహి
परेड राष्ट्रीय सैल्यूट, सलामी शस्त्र।
దయచేసి యూనిఫామ్ ఉన్న వాళ్ళందరూ నిలబడాల్సిందిగా కోరుచున్నాను.
శాసన మండలి చైర్మన్ శ్రీ గుత్తా సుఖేందర్ రెడ్డి గారికి, గౌరవ రోడ్లు భవనాలు సినిమాటోగ్రఫీ శాఖ మామాత్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, గౌరవ జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీ బండా నరేందర్ గారికి, గౌరవ శాసన మండలి సభ్యులు, గౌరవ శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు అందరికీ ఈ సందర్భంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జిల్లా ప్రజలు సర్వత్రా న్యాయం అందే అందజే చేసేందుకు కృషి చేస్తున్న ప్రధాన న్యాయమూర్తి గారు, శాంతి భద్రతలను పరిరక్షిస్తున్న ఎస్పీ గారు, వివిధ శాఖలు, జిల్లా ఉద్యోగులు, బ్యాంకర్లు, స్వచ్ఛంద సేవా సంస్థలు, ప్రభుత్వ పథ పథకాలు సమాచారం ఎప్పటికప్పుడు ప్రజలకి చేరవేసిన జిల్లా ప్రజ జిల్లా media మిత్రులు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నలభై ఒక్క లక్షల రూపాయలతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. వసతి గృహాలు ఈ విద్యా సంవత్సరంలో అరవై ఒక్క షెడ్యూల్ కులముల వసతి గృహంలో మూడు వేల ఐదు వందల పద్దెనిమిది మంది, నలభై రెండు గిరిజన వసతి గృహాల్లో ఎనిమిది వేల మూడు వందల ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై రెండు మంది, నలభై ఆరు వెనుకబడిన తరగతి వసతి గృహాల్లో నాలుగు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది మంది విద్యార్థిని విద్యార్థులకు వసతి కల్పించడం జరుగుతోంది. ఉపకార వేతనాలు ఈ విద్యా సంవత్సరంలో ఏడు వేల ఆరు వందల ఎనిమిది షెడ్యూల్ కులముల విద్యార్థులకు నలభై కోట్ల అరవై ఐదు లక్షలు, రెండు వేల యాభై ఆరు గిరిజన విద్యార్థులకు ఏడు కోట్ల ముప్పై ఐదు లక్షలు, ఇరవై ఒక్క వేల ఏడు వందల అరవై ఆరు వెనుకబడిన తరగతుల విద్యార్థులకు పదిహేడు కోట్ల యాభై లక్షలు, రెండు వేల రెండు వందల ఇరవై ఎనిమిది మంది మైనారిటీ విద్యార్థులకు ఆరు కోట్ల ఐదు లక్షల రూపాయలు ఉపకార వేతనాలు చెల్లించడం జరుగుతోంది. గురుకుల విద్యార్థులు ఈ విద్యా సంవత్సరంలో పన్నెండు ఎస్సీ గురుకుల విద్యార్థి విద్యాలయాల్లో ఏడు వేల మంది విద్యార్థిని విద్యార్థులకు, పదిహేను పదమూడు ఎస్టీ గురుకుల విద్యార్థులు విద్యాలయాల్లో ఏడు వేల తొమ్మిది వందల ఇరవై మంది, పదిహేను బీసీ గురుకుల విద్యాలయాల్లో తొమ్మిది వేల మంది, ఆరు మైనారిటీ గురుకుల విద్యాలయాల్లో ఐదు వందల ముప్పై ఆరు మంది విద్యాభ్యాసిస్తున్నారు.
పరేడ్ని వీక్షించడం జరుగుతుంది. Parade commander Vasikarla Naresh, reserve inspector special party home guards నుండి గౌరవ వందనం స్వీకరిస్తూనే అలాగే ప్లాటూన్ వన్ కారింగు నాగరాజు.
మాదక ద్రవ్యాల నిర్మూలన కొరకు మన నల్లగొండ ఎస్పీ గారు, గౌరవనీయులు పెద్దలు శ్రీ చందనా దీప్తి ఐపీఎస్ గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు హరిచందన గారి సహకారంతో గంజాయిని సమూలంగా అణచివేయాలనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. రిపబ్లిక్ డే సందర్భంగా మననే విద్యార్థిని విద్యార్థులకు ఒకటవ తరగతి నుండి పీజీ వరకు వివిధ స్థాయిల్లో వ్యాసరచన పోటీలు, అదేవిధంగా ఉపన్యాస.
కృతజ్ఞతలు. తదుపరి Saint Alphonsus high school Nalgonda విద్యార్థులు సిద్ధంగా ఉండాలి. ప్రేమలత టీచర్.
స్వరరచన డి సారంగపాణి. వాహిని ధన్యము మా జన్మం, నిన్ను తలవగనే, నిన్ను పిలువగనే, నిన్ను కొలువగనే. ధన్యము మా జన్మం, నిన్ను తలవగనే, నిన్ను పిలువగనే, నిన్ను కొలువగనే. సస్య శ్యామల ధాత్రి చల్లని మా గాయత్రి, ఏకత్వం ధ్యేయంగా పంచుతాము మా మైత్రి. వందనం వందనం భారత జననీ, వందనం వందనం అమృతవాహిని.
విశ్వమానవాళికై సమానతే లక్ష్యమై మానవతా మార్గం.
స్కూల్ పిల్లల్ని సిద్ధంగా ఉంచండి.
అంటే నెట్టుకోకండి మీరు మీరు. అరే.